ఎస్సికా chattisgarh అటవీ ప్రాంతం కాల్పులతో దద్దరిల్లింది. గరియాబంద్ జిల్లాలో బలగాలు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. మావోయిస్టులు ఉన్న ప్రాంతం నుంచి వారికి చెందిన ముప్పై ఎనిమిది లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ నగదులో రెండు వేలు ఐదు వందల రూపాయల నోట్లు ఉన్నట్లు చెప్తున్నారు. పెద్ద మొత్తంలో మందుగుండు సామాగ్రిని కూడా సీజ్ చేశారు పోలీసులు. ఆ గ్రెనేడ్ లాంచర్లు, డిటోనేటర్లు, గన్ పౌడర్, ఇతర సామాగ్రి సీజ్ చేసిన మందుగుండులో ఉన్నాయి. దంతరి, గరియాబాద్ జిల్లాల సరిహద్దు ప్రాంతంలో పోలీసుల సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. chattisgarh అటవీ ప్రాంతం కాల్పులతో దద్దరిల్లింది. గరియాబంద్ జిల్లాలో బలగాలు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. మావోయిస్టులు ఉన్న ప్రాంతం నుంచి వారికి చెందిన ముప్పై ఎనిమిది లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ నగదులో రెండు వేలు ఐదు వందల రూపాయల నోట్లు ఉన్నట్లు చెప్తున్నారు. పెద్ద మొత్తంలో మందుగుండు సామాగ్రిని కూడా సీజ్ చేశారు. గ్రెనేడ్ లాంచర్లు, డెటోనేటర్లు, గన్ పౌడర్లు, ఇక ఇతర సామాగ్రి సీజ్ చేసిన మందుగుండులో ఉన్నాయి. దంతరి, గరియాబంద్ జిల్లాల సరిహద్దు ప్రాంతంలో పోలీసుల సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. రైట్గా ఇదే ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. Yes Naveen.
S Pavan, chattisgarh రాష్ట్రంలోని గరియాబాద్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. అయితే ఈ ఎన్కౌంటర్ లో ఎవరు చనిపో చనిపోకపోయినా కానీ మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ భారీ డబ్బునైతే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మనం చూసుకున్నట్టయితే దాదాపుగా ఆ ముప్పై ఎనిమిది లక్షల రూపాయల నగదును మాత్రం స్వాధీనం చేసుకున్నారు ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతంలో. దాంట్లో గతంలో ఆ కేంద్ర ప్రభుత్వం రద్దు చేసినటువంటి రెండు వేల రూపాయల నోట్లు కూడా కొన్ని దొరికినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. దాంతో పాటు మిగతా అన్ని కూడా ఐదు వందల రూపాయల నోట్లు అని చెప్పేసి కూడా పోలీసులు చెప్పారు. అంతేకాకుండా భారీ ఎత్తున మావోయిస్టులకు సంబంధించినటువంటి ఏదైతే విధ్వంసం సృష్టించాలని చూస్తున్నారో భారీగా రాకెట్ లాంచర్లతో పాటు అదేవిధంగా ల్యాండ్ మైన్స్ ఇవన్నీ కూడా మందుగుండ్ల సామాగ్రిని ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే భారీ ఎత్తున కూడా అక్కడ ఒక డంపు లాంటిది అయితే పెట్టుకొని ఉంటూ ఉన్న పరిస్థితి కాబట్టి అయితే ఈ డబ్బులు మొత్తం కూడా ఎందుకు మావోయిస్టులు అక్కడ పెట్టుకున్నారు, ఎందుకు ఇంతమంది ఉన్నారు, ఇన్ని ర్యాకెట్ లాంచర్లు ఏంటి అనే దాని మీద కూడా పోలీసులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా కాల్పులు ఆ జరుగుతున్న సమయంలోనే మావోయిస్టులు మొత్తం కూడా తప్పించుకున్నారు అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే కాల్పులు చేసుకుంటూ ఒక పక్క వాళ్ళు తప్పించుకున్నారు. ఎవరైతే కొంతమంది మావోయిస్టులు ఒక టీం మొత్తం అక్కడి నుంచి వెళ్ళిపోయిందో ఆ ప్రాంతంలో, అంటే ప్రస్తుతానికి ఆ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాన్ని పోలీసులు వెంటనే చుట్టుముట్టడంతో కూడా అక్కడ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చేసుకున్నటువంటి డెన్నులో ఆ డెన్నులో పూర్తి స్థాయిలో కూడా కిట్ బ్యాగులు కిట్ బ్యాగులతో పాటు ఆయుధ సామగ్రికి సంబంధించినటువంటి అవి ఉన్నాయి. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా డబ్బులు ఇవన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి కేవలం ఆ మావోయిస్టులకు సంబంధించిన తుపాకులు ఇవన్నీ కూడా వాళ్ళు వెంట తీసుకెళ్లారు. అయితే రాకెట్ లాంచర్లు ఇవన్నీ మొయ్యలేరు కాబట్టి రాకెట్ లాంచర్లతో పాటు కొన్ని డబ్బులు కూడా అక్కడ వదిలిపెట్టి వెళ్ళిన పరిస్థితి కాబట్టి అయితే ముప్పై ఎనిమిది లక్షలు మాత్రం ప్రస్తుతానికి ఘటనా స్థలం దగ్గర దొరికిన నేపథ్యంలో ఇంకా డబ్బులు ఉండే ఉంటాయి, వాళ్ళు తీసుకెళ్లి ఉంటారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. అయితే ఇదంతా దేనికోసం, ఎవరన్నా ఆ కొరియర్ వ్యవస్థ అక్కడికి వచ్చిందా, లేదంటే వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇచ్చేసి పూర్తి స్థాయిలో బయట ఏమన్నా యాక్షన్ ప్లాన్ చేస్తున్నారా, లేదంటే Maoists కావాల్సినటువంటి మందుగుండ్ల సామాగ్రి కానీ లేదంటే ఇతర మెడిసిన్ సంబంధించి కానీ వాళ్ళకి కావాల్సినటువంటి తిండికి సంబంధించినటువంటి ఏమన్నా ఐటమ్స్ ఇవన్నీ తెప్పించుకుంటానికి ఏమన్నా ఈ ఇన్ని డబ్బులు తెచ్చారో దాని మీద కూడా పోలీసులు అయితే ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఒక జరిగినటువంటి ఎదురు కాల్పుల్లో దాదాపుగా మావోయిస్టుల డంపు దొరకడం వేరు, కానీ కాల్పులలో ఎదురు కాల్పులు జరిగిన ప్రాంతంలో ఇంత డబ్బు దొరకడం అంటే ముప్పై ఎనిమిది లక్షలు దొరకడం, అంతేకాకుండా పాత నోట్లు రద్దయిన నోట్లు ఇరవై రెండు వేల నోట్లు కూడా కొద్దిగా అక్కడ ఉన్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. మిగతా మనం విజువల్ కూడా చూడవచ్చు, ఐదు వందల రూపాయల నోటుతో పాటు రద్దయిన నోటు రెండు వేల నోట్లు కూడా ఉన్నాయి. అంతే దాంతో పాటు పూర్తి స్థాయిలో కూడా మందుగుండ్ల సామాగ్రి, రాకెట్ లాంచర్లు మనం చూసుకుంటే పదుల సంఖ్యలో కూడా రాకెట్ లాంచర్లు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి కాకుండా అక్కడ పూర్తి స్థాయిలో కూడా కెమెరాకు సంబంధించిన ఫ్లాష్లు, అంటే ఏదైనా విధ్వంసం చేయాలంటే ఖచ్చితంగా మందుగుండ్ల సామాగ్రి అది కావాలి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ల్యాండ్ మైన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటు కెమెరా ఫ్లాష్లు ఇవన్నీ ఉన్న పరిస్థితి కాబట్టి అయితే మావోయిస్టులు అయితే తప్పించుకున్నారని చెప్పేసి అక్కడ పోలీసులు చెప్తున్నారు. కానీ ఇంకా కూమింగ్ కూడా కొనసాగుతుంది. ఇంకా అదనపు బలగాలను కూడా మేము అక్కడికి తెప్పించుకున్నాం అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. పూర్తి స్థాయిలో Maoists వంటి కీలక నేతలు ఈ ప్రాంతంలో ఉండి ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఇంత డబ్బు పెట్టుకొని ఎక్కడ కూడా దళాలు సంచరించవు, పూర్తి స్థాయిలో కూడా ఇంత డబ్బు ఎందుకుంది, ఇంత రాకెట్ లాంచీలు వస్తుంది, మందుగుండ్ల సామాగ్రి ఇక్కడ ఎందుకు ఉన్న దాని మీద పోలీసులు ఆరాధిస్తున్నారు. హుటాహుటిన ఇప్పుడు కాల్పులు ఆ కొనసాగిన కొనసాగుతున్న నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో కూడా సెర్చింగ్ జరుగుతుంది. ఇంకా కూమింగ్ కూడా నిర్వహిస్తున్నామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎన్కౌంటర్ పొద్దున జరిగిన ఉంది, అంటే కొద్దిసేపటికి జరుగుతున్న ఎన్కౌంటర్ లొకేషన్ ఎన్కౌంటర్ లొకేషన్ లో మాత్రం ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. అవి పోలీసులు కూడా మీడియాకి అయితే వెల్లడించారు. ఆ విజువల్ కూడా మీడియాకి రిలీజ్ చేసిన పరిస్థితి కనపడుతుంది. Pavan.
Right, thank you Naveen.